సైనికులందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి మూమెంట్, తరుణం నిన్న రానే వచ్చేసింది. కొణిదెల pawankalyan అనే నేను అనే మాట కోసం పది సంవత్సరాల పాటు నిరీక్షించారు. ఎట్టకేలకు సమయం వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆనందాన్ని ఎట్లా చెప్తారు?
మేడం, ముందుగా మీకు అలాగే నాగేశ్వరరావు గారికి, చౌదరి గారికి, ఆ ఇంకా ప్యానెల్లోని మిగతా మిత్రులందరికీ శుభోదయం అండి. అంటే పది సంవత్సరాల పాటు ఒక్క ఎమ్మెల్యే సీటు లేకపోయినా కూడా మేము ప్రజల పక్షాన ప్రతి క్షణం ప్రజల పక్షాన ఉంటూ ప్రజల సమస్యల్ని ఆ ప్రభుత్వానికి వినిపిస్తూ ప్రజా గొంతుకుగా జనసేన ప్రస్థానం అన్నది మేము రోజు రోజుకి బలపడ్డామే తప్ప ఎక్కడ జన సైనికులు కానీ మా అధినాయకుడు కానీ నాయకులు కానీ ఎవరు నిరుత్సాహం కానీ నిరాశ కానీ ఒక్క చోట కూడా కనిపించలేదండి. అలాగే కరోనా కష్ట సమయంలో కూడా ఒక అధికారంలో లేకపోయినా కూడా మా వంతు సాయంగా ఎన్నో పార్టీల కంటే చాలా అధికంగానే మేము సహాయ సహకారాలు చేయడం జరిగింది. ఆక్సిజన్ సిలిండర్లు అనుకోండి, ఇంకా ఎన్నో రకాలుగా ప్రభుత్వానికి pawankalyan గారు ఆ డొనేషన్ ఇవ్వడం కానీ అన్ని రకాలుగా కూడా మేము ఎక్కడా కూడా మాకు అధికారం లేదన్నది చూసే వాళ్ళకి ఎవరికి అనిపించలేదండి. వీళ్ళు అధికార పక్షమో ప్రతిపక్షమో ప్రధాన ప్రతిపక్షం అన్న అన్న రీతిలోనే మా పోరాటం కానీ సహాయ సహకారాలు కానీ మా సేవ సేవలు కానీ కొనసాగాయి. ఫైనల్ గా మేమందరం ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న తరుణం నిన్న వచ్చింది. pawankalyan అనే నేను అది చూసినప్పుడు చాలా మంది భావోద్వేగానికి గురయ్యారు, చాలా సంతోషించారు. ఇన్నాళ్ళకి మాకేదో అంటే జన సైనికులకు కానీ వేరే మహిళలకు కానీ మా నాయకులకి కేడర్కి ఏదో మేలు జరుగుతుందనే మాకు ఎవరికి ఆ ఆనందం కంటే కూడా ప్రజలకి అంటే సామాన్యుడికి, రాజకీయాలంటే కనీసం అవగాహన కూడా లేని ఒక సామాన్యుడికి మేలు జరుగుతుంది pawankalyan గారి చేతిలో అధికారం ఉంటే, ఒక అన్నంతో మాడిపోయేవాడి కడుపు నిండుతుంది, ఒక పేదవాడికి ఒక ఉపాధి దొరుకుతుంది అన్న సంతోషం చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. కూటమి ప్రభుత్వం నేతలు వ్యవహరిస్తున్న తీరు కానీ వారి ఇప్పుడు వారికి ఉన్న విజన్ కానీ ఆంధ్రప్రదేశ్ కి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి రోజులు రాబోతున్నాయి అనే సంతోషం మాకు చాలా అధికంగా ఉంది. మా pawankalyan గారికి అధికారం వచ్చిందన్న దానికంటే కూడా సరైన వ్యక్తి చేతిలో అధికారం ఉంటే ప్రజలకి.
ఓకే ఓకే ఆనందపడే ఆనందపడే సమయం ఆసన్నమైంది, అయిపోయింది. గతంలో jagan mohan reddy ఒక్క ఛాన్స్ అన్నప్పుడు అక్కడ క్వశ్చన్ చేయడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఆయనకు అధికారం లేదు కాబట్టి. ఒక ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూడా సీఎంగా లేరు, ఏం చేస్తారనేది తెలియదు కాబట్టి గతంలో క్వశ్చన్ చేయడానికి లేదు. కానీ ఆయన పరిపాలన చూసినది క్వశ్చన్ చేస్తున్నాం. At the same time pawankalyan కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు కానీ పోరాడారు, ఇప్పుడు గెలిచారు.
అసలు దేశంలోనే ఏ పార్టీకి లేనటువంటి మెజారిటీ ఒక రికార్డ్ సృష్టించి ఒక మార్క్ను క్రియేట్ చేసి పెట్టారు pawankalyan జనసేన పార్టీ తరపున. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మొత్తం వందకి వంద శాతం గెలిచినటువంటి పార్టీగా అక్కడ ఉండడం జరిగింది. ఎన్డీఏ నేతల్లో కూడా ప్రశంసలు అందుకున్నారు. అంతే బాధ్యత, అంతే బాధ్యత. అధికారంలోకి వచ్చిన తర్వాత మారిపోతారా? చేసినటువంటి హామీలు, ఇచ్చినటువంటి హామీలు, పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కాకుండా ముందుకెళ్లాల్సిన బాధ్యత చాలా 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 ఉంటుంది. అధికారంలో లేకముందు క్వశ్చన్ చేయకపోవచ్చేమో, అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మీ యొక్క ఏదైతే చెప్పున్నారో బాధ్యత ప్రకారం ముందుకు వెళ్ళకపోతే కనుక నెక్స్ట్ టైం ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఇప్పటి నుంచి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు సిద్ధంగానే ఉంటారు క్వశ్చన్ చేయడానికి. అట్ the same time మేము కూడా సిద్ధంగానే ఉంటాం. మీడియా పరంగా మీరు ఇది హామీలు ఇచ్చున్నారు, ఇన్ని హామీలు ఇచ్చి ప్రజల నమ్మకం కలిగించి ఇంత భారీ మెజారిటీ సాధించారు, మరి ఏం చేస్తున్నారు? ఉదాహరణ గురించి ఆ కిడ్నీ బాధితుల గురించి ముందుగానే వెళ్ళారు, మాట్లాడారు, ఆ తర్వాత హాస్పిటల్ అక్కడ రావడం జరిగింది. అట్లాంటి చాలా సమస్యల గురించి మాట్లాడున్నారు. ఆ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందా?
మేడం, ముందుగా మనం ఒకటి చాలా నిశితంగా గమనించాల్సింది ఏంటంటే, jagan mohan reddy గారు అంతకుముందు సీఎం కాకముందు కూడా ఆయన ఎంపీగా ఉన్నారు. అలాగే ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు కూడా మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేశారు. పాదయాత్ర సమయంలో ఏవన్నా ప్రజలు సమస్యలు తీసుకుని వస్తే మేము అధికారంలోకి రాగానే తీరుస్తాం అన్నారే తప్ప ఆయన అప్పటికప్పుడు ఆయన వైపు నుంచి సహాయం కానీ వాళ్ళ కేడర్ నుంచి సహాయం కానీ ఎప్పుడు ఎన్నడూ చేయలేదండి. నెక్స్ట్ pawankalyan గారి విషయానికి వస్తే ఒక్క ఎమ్మెల్యే సీటు లేకపోయినా తను మూడు వేల మంది కౌలు రైతులకి ముప్పై కోట్ల రూపాయలు పైగా, అంటే ప్రభుత్వం చేయాల్సిన పని, ప్రభుత్వం చేయాల్సిన ఇవ్వాల్సిన కాంపన్సేషన్ ఇవ్వని పక్షంలో జనసేన ఇచ్చిందండి. అంటే అధికారం ఉంటేనే నేను ప్రజలకి సేవ చేస్తానని కాకుండా అధికారం లేకపోయినా తన వల్ల ఎంత అవుతుందో అంత సాయం చేసుకుంటూనే వచ్చారు. ఒక అంటే కౌలు రైతుల విషయం అనే కాదు, అటు భవన నిర్మాణ కార్మికులకి అన్నా క్యాంటీన్ తీసేస్తే డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టి వాళ్ళందరికీ కడుపు నింపడం కానీ ఎన్నో విషయాల్లో ప్రభుత్వం చేయాల్సిన సహాయ సహకార సహాయాలు ఏవైతే ఉన్నాయో అవి జనసేన ఓన్ గా తీసుకుని సాయం చేయడం జరిగిందండి. అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గెలిచిన మొదటి రోజు pawankalyan గారు చెప్పిన మాట, ఇప్పటి వరకు మేము రాజకీయాల పరంగానే jagan mohan reddy గారిని విమర్శించాం, వ్యక్తిగత కక్షలు మాకు ఉండవు, కేవలం పాలసీల మీద మాత్రమే మాట్లాడతాం, పర్సనల్ అబ్యూజెస్ మా దగ్గర నుంచి ఉండవు. అప్పుడు అదే మాట, అధికారంలో లేనప్పుడు అదే మాట, అధికారంలోకి వచ్చాక అదే మాట, రేపొద్దున ఫ్యూచర్ లో అధికారాలు చేంజ్ అయినా మళ్ళీ మేమే ఉన్నా ఎప్పటికీ ఒకటే మాట మీద ఉంటారండి. ఒకటే పాలసీ, ఒకటే సిద్ధాంతం. జనసేన ఆ విషయంలో డివియేట్ అయ్యే సమస్య లేదండి. ఇంకొకటి, ఇచ్చిన మాటల్ని మీరు కనుక నెరవేర్చకపోతే క్వశ్చన్ చేస్తా ఉన్నారు, ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలండి. ప్రతిపక్షాలు కానీ అటు jagan mohan reddy గారు అండ్ టీం కానీ, అలాగే మీడియా ఛానల్స్ వాళ్ళు కానీ ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. మేము కూడా కోరుకునేది అదే మేడం, మీ తరపు నుంచి jagan mohan reddy గారికి దయచేసి మా వాయిస్ గల అలాగే ప్రజల వాయిస్ గా కూడా వినిపించండి. మీరు అసెంబ్లీ నుంచి పారిపోవద్దు. మీరు పదకొండు మంది ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, దేనికి? ప్రజల తరపున మీరు అసెంబ్లీలో మీ వాయిస్ వినిపించడానికి, అంతేగాని ఓదార్పు కంటూ మీరు అసెంబ్లీ నుంచి పారిపోవద్దు. దయచేసి రండి, అసెంబ్లీలో ఉండండి. మీరు ఇంతకు ముందు ప్రవర్తించినట్టు ఇప్పుడున్న అధికార పక్ష నేతలు ఎవ్వరు కూడా మిమ్మల్ని కించపరచరు, అగౌరవపరచరు, బూతులు తిట్టరు, బూతులు తిట్టించరు. ఖచ్చితంగా అటువంటి సంస్కృతి అటు chandrababu నాయుడు గారి దగ్గర కానీ pawankalyan గారి దగ్గర కానీ లేవండి. ఇప్పుడు వైసీపీ నేతలకు కానీ వాళ్ళ ప్రతినిధులకు కానీ నాయకులకు కానీ మేము ఒకటే సూచన చేయగలుగుతున్నాం, మీరు దయచేసి శుద్ధపూస మాటలు సుభాషితాలు వల్లించకండి. మీరు గత ఐదేళ్లలో చేసిన పెంట వెంట అంతా అంటే రాష్ట్రం మొత్తం చూసారండి. ప్రజలకు మేడం సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు పనితీరు కానీ వారి ప్రవర్తన కానీ వాళ్ళు ఒక కంట కనిపెడుతూనే ఉంటారండి. ప్రజల్ని తక్కువ అంచనా ఎప్పుడూ వేయకూడదు. అంటే మా వెంట్రుకలు పీకుతారా అంటారు ఒకళ్ళు, మా బొచ్చు పీకుతారా అంటారు ఒకళ్ళు, నువ్వేం పీకలేవంటారు ఒకళ్ళు, సింహం సింగులు అంటారు ఒకళ్ళు.
ఓకే,
అసలు పరిపాలనని ఒక ఆ ఒక మంచి ఆ ఒక రూట్ లోనే తీసుకెళ్లకుండా ఒక అపహాస్యంగా, ఒక జబర్దస్త్ కామెడీ షోగా, ఒక భూత సినిమాగా పరిపాలనని మార్చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి. గత ఐదేళ్లలో ఆంధ్ర చూసి అందరూ నవ్వుకోని వాళ్ళు లేరు. అంటే అభివృద్ధి విషయంలో, రోడ్ల విషయంలో, రోడ్డు సాఫీగా ఉన్నంత వరకు తెలంగాణ రోడ్డు పాడైపోయి వచ్చిందంటే అది ఆంధ్ర అని మన చుట్టుపక్కల స్టేట్ వాళ్ళు మన మీద జోకులు వేశారు. అది కాకుండా అసెంబ్లీలో వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు ప్రవర్తించిన తీరు దేశం మొత్తం ముక్కును వేలేసుకున్నారు. ఇంత ఘోరంగా నీచంగా ప్రవర్తిస్తారా అని.
ఒకవేళ మళ్ళీ అదే తప్పులు కూటమి నేతలు కూడా చేస్తే అదే ప్రజలు మళ్ళీ తీర్పు ఇవ్వడానికి ఐదు సంవత్సరాల టైం అయితే పడుతుందేమో.
అంటే అధికారాలు శాశ్వతం కాదు మేడం, అధికారాలు ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం. అది అధికారాలు శాశ్వతం కాదు, అధికారాలు మారుతూనే ఉంటాయి.
ఎస్,
కానీ మీ వ్యక్తిగత ప్రవర్తన ఎలా ఉన్నదన్నది ప్రజలందరూ గమనిస్తూనే ఉంటారు. కేవలం మీరు సంక్షేమం ఇచ్చారని మాత్రం ప్రజలు ఓటేసారు. మీరు మీ పద్ధతి, మీ ప్రవర్తన, మీ అహంకారం ఎలా ఉన్నదో, అధికారం మదం ఎలా ఉన్నదో చూపించడానికే ఈ రోజు నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఈ రోజు పదకొండు సీట్లకు తీసుకొచ్చారు. ఇప్పటికైనా కనీసం వైసీపీ శ్రేణులు వాళ్ళ నాయకులు కానీ మారాలి. అంటే ఓటమికి గల కారణాలని అన్వేషించుకోవాలి. ఇంకా కూడా ఈవీఎంల మీద వేసేస్తామను, ఇంకోటి ఏదో జరిగిపోయిందనో, మోసం చేసి గెలిచేశారనో అనుకోకండి. దయచేసి మీరు ప్రక్షాళన చేసుకోండి. లేదంటే ఆ పదకొండులో ఒకటి కూడా పోయి లాస్ట్ కు jagan mohan reddy గారు ఒక్కళ్ళే మిగులుతారు. దయచేసి మేము కూడా మేడం మీ అనేది ఒకటే, ఎలక్షన్కి వెళ్లే ముందు సింగిల్ గా వస్తున్నాం, సింగిల్ గా వస్తున్నాం. ఇప్పుడు రమ్మనండి, సింగిల్ గా కాదు పదకొండు వేసుకు పదకొండు మందిని వేసుకుని అసెంబ్లీకి రమ్మనండి. ఎవరు వద్దంటున్నారు? రమ్మనండి, వచ్చి రావాలి. రా అసలు రమ్మండం మేము రమ్మండం కాదు మేడం, పదకొండు మందిని గెలిపించారు కదా, ప్రజలకి జవాబుదారీతనంగా వీళ్ళు అసెంబ్లీలో ఉండాలా వద్దా? వీళ్ళు అసెంబ్లీని వదిలేసి పారిపోతానంటే ఎట్లాగా? అంటే మళ్ళీ అధికారమే కావాలని మీరు ప్రజల దగ్గరికి ఓదార్పు యాత్రకి వెళ్తారా? అంటే ప్రజలు గెలిపించినందుకు వాళ్ళకి వాళ్ళ తరపున మీరు అసెంబ్లీలో మీ వాయిస్ వినిపించరా? ఎందుకు భయం వేస్తుందా మీకు? కూటమి నేతలు మిమ్మల్ని అడిగే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానాలు లేక మీరు పారిపోతున్నారు అనుకోవాలా? లేదంటే మీకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన స్క్రిప్ట్ చేతిలో ఉండదు కాబట్టి సమాధానం చెప్పడం రాదా మీకు? pawankalyan గారు లేదంటే chandrababu నాయుడు గారు అడిగే ప్రశ్నలు ముందు రోజే తెలుసుంటే కనీసం ఆన్సర్లు రాసుకుని వచ్చేవాళ్ళేమో jagan mohan reddy గారు. అప్పటికప్పుడు అడిగే వాటికి సమాధానాలు లేక భయపడి పారిపోతున్నారు అనుకోవా? మేము కూడా ఇప్పుడు అనొచ్చు, సారీ మేము కూడా ఇప్పుడు అనొచ్చు పులివెందుల పిల్లి అని, కానీ అలా అనవండి. ఆయన అసెంబ్లీకి రావాలని మేము కోరుకుంటున్నాం.
Okay okay okay
మా తరపున, ప్రజల తరపున ఈ రిక్వెస్ట్ ని మీరు వైసీపీ నేతలకి పంపించండి ఖచ్చితంగా, వాళ్ళు అసెంబ్లీకి రావాలి.
yes Nageswararao గారు, ఓన్లీ నిన్నటికే పరిమితమా?
అంటే మేడం మేడం ఒక్క మాట అండి, ఒక్క మాట అండి, ఒక్క మాట అండి, ఒక్క మాట.
అసెంబ్లీ సెషన్స్ కి కంటిన్యూ అవుతారా జగన్?
వాళ్ళు అంటే వారి ఆలోచన ఎలా ఉందంటే, నిన్న jagan mohan reddy గారిని ఎవ్వరూ అసెంబ్లీలో అవమానం చేయలేదండి. ఇంకా ఆయన్ని ఒక గౌరవప్రదంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన గౌరవప్రదంగానే చూశారు. ఆయన్ని చూసి అపహాస్యం చేయడం కానీ, హేళన చేయడం కానీ, హేళన చూపులు కానీ ఎక్కడో చేయలేదండి. చాలా హుందాగా ప్రవర్తించారు. కానీ jagan mohan reddy గారికే తను చేసిన తప్పులు తన మొహాన్ని ఎత్తుకోలేక, తన మొహం చెల్లక ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అలాగే ఇంకొక విషయం మేడం, అంటే వీరు ఇప్పుడు వారి ఆలోచన తీరు ఎలా ఉందంటే, ఇప్పుడు అసెంబ్లీలోంచి వెళ్ళిపోదాం, బయట ప్రజల్లోకి వెళ్దాం, ఇప్పుడు తర్వాత వీళ్ళు ఏదన్నా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే అది పట్టుకుని అసెంబ్లీలోకి వద్దామని. వీళ్ళ ఆశలు ఏవి పారవండి. ఖచ్చితంగా ఇచ్చిన హామీలు మేమందరం సమిష్టిగా నిర్ణయం తీసుకుని ఆ సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాతే హామీలు ఇవ్వడం జరిగింది. jagan mohan reddy గారికి ఐదు సంవత్సరాల్లో కూడా క్వశ్చన్ చేసి ప్రతిపక్ష ఏంటి ప్రధాన పక్షాన్ని అధికార పక్షాన్ని ఇరుకుని పెడదాం అనుకునే ఆశలు ఏవి తీరవనే చెప్తున్నామండి.
ఓకే. ఏ శ్రీనివాస్ నాగేశ్వరరావు గారు, ఏంటి నిన్న ఒక్కటికే పరిమితమా లేదంటే
ఒక్క నిమిషం, ఒక్క ఆశా గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీది కూడా యాడింగ్ పాయింట్ ఉందా? చెప్పేసి రెండింటికి కలిపి సమాధానం చెప్తారు.
అది కూడా కలిపి చెప్పేస్తాను, ఒక్క నిమిషం.
చెప్పండి.
సీతమ్మ నగరంలో టూ not two ఏ లో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఇరిగేషన్ ల్యాండ్ పదహైదు ఎకరాలు దాదాపు యాభై కోట్ల రూపాయలు విలువ కలిగింది. వెయ్యి రూపాయలు నెలకి బాడిగ ఇచ్చే విధంగా ఇరిగేషన్ భూమిని దుర్మార్గంగా అంత చెప్పారు పార్టీ ఆఫీస్కి. అది తప్పు అనే ఉద్దేశంతో ఈరోజు ఆ కట్టడం పూర్తి చేశారు. రెండో విషయం ఏంటంటే పార్టీ ఆఫీసులకి ప్రభుత్వం అలర్ట్ చేస్తారు, మీరే అలర్ట్ కట్టుకోండి, అంతేగాని irrigation land out of the city ఉన్న ల్యాండ్ ని కబ్జా చేసి రెండు ఎకరాలు ఇస్తే దాన్ని పదహైదు ఎకరాలు కబ్జా చేసి.